Hi, welcome to my channel Autodriver in Hyderabad. మనం థర్టీ ఫస్ట్ డిసెంబర్ రోజు ఓలా, ఉబర్, రాపిడోలో ఎర్నింగ్స్ ఎంతెంత చేశామో చూద్దాం. ముందుగా అందరికీ wish you happy new year. ఇప్పుడు మనం చూసుకుంటే ఇది మన ఉబర్ అకౌంట్. నేను హైదరాబాద్ అంతా నడుపుతాను, ఎల్బీనగర్ నుంచి స్టార్ట్ అవుతాను. మార్నింగ్ నైన్కి స్టార్ట్ అయినా నిన్న థర్టీ ఫస్ట్ డిసెంబర్ చూసుకుంటే ట్వెల్వ్ ట్వంటీ ఫోర్ అయింది మనకు ఊబర్లోనే. అన్ని nine trips, almost seven hours అనుకోండి. ఇది మన ఉబర్, ఇది మన ఓలా అకౌంటు. ఓలా అకౌంట్ కూడా చూసుకుంటే earnings thirty first December two ninety six. మనం ఓలాలో తక్కువ వస్తాయి, మా సైడ్ ట్రిప్లు ఓలాలో తక్కువ పడతాయి. ఇంకోటి మనం రాపిడొ చూసుకుంటే మనం రాపిడొ నిన్న ఏం చెయ్యలేదు అని అనుకుంటున్నా. ఇంకోటి నాకేమైపోయిందంటే నిన్న కొంచెం ఈవినింగ్ తొందరగా వెళ్ళాల్సిన టైం ఉండే, అందుకని తొందరగా వెళ్ళిపోయినా. ట్వంటీ నైన్ నుంచి ఫోర్ డే థర్టీ డిసెంబర్ వరకే ఉంది. వన్ జీరో త్రీ ఆర్డర్స్ అంటారు. డిసెంబర్ మొత్తంలో పదిహేడు వేల నాలుగు వందల నలభై. చూసుకున్నారు కదా, ఊబర్లో ఒక ట్వెల్వ్ హండ్రెడ్. ఇది ఒక యాప్ ఉంది, దీంట్లో నేను అన్ని డీటెయిల్స్ పెట్టుకుంటాను. ఇప్పుడు చూసుకుంటే ఊబర్లో ట్వెల్వ్ ట్వంటీ, ఓలాలో త్రీ హండ్రెడ్. అలాగే మనం ఒక టూ సిక్స్టీ గ్యాస్ ఖర్చు అయింది. పదిహేను వందల రూపాయలు సంపాదిస్తే ఒక రెండు వందల యాభై గ్యాస్ ఖర్చు, మళ్ళీ పైన ఎలాగో మనకు వన్ ఫిఫ్టీ ఖర్చు అయిపోతుంది. One hundred one fifty one hundred అయి ఉండొచ్చు టిఫిన్లు, టీలు అన్నీ. చూసుకున్నారుగా, ఇప్పటి నుంచి కంటిన్యూ వీడియోస్ వస్తూ ఉంటాయి మీ అందరికీ. నా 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 గురించి నేను కొంచెం తెలుసుకుందాం, కంటిన్యూగా చేద్దామని అప్లోడ్ చేస్తున్నాను వీడియోస్. కొంచెం కొత్త కాబట్టి అందరూ అడ్జస్ట్ చేసుకోండి. Thank you. మళ్ళీ ఒకసారి అందరికీ wish you happy new year. ఈ థర్టీ ఫస్ట్ డిసెంబర్ వీడియో రేపు ఫస్ట్ మార్నింగ్కి వస్తుంది. అలాగే మనం ఒకరోజు చేసిన వీడియోస్ అన్నీ, ఆ రోజు మనం చేసిన ఎర్నింగ్స్ ప్రతిరోజు next day ten o'clock ఆ టైంకి వస్తాయి. Thank you అందరికీ. లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి డైలీ వీడియోస్.